హాయ్ అండి, కార్తీక మాసం స్పెషల్ ఉల్లి వెల్లుల్లి లేకుండా ఆలు మేతి కర్రీ ప్రిపేర్ చేసుకుందాం వచ్చేయండి. దానికోసం ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం తురుము వేసి మొత్తం ఫ్రై అయిన తర్వాత చిన్న టమాటోలు రెండు మిక్సీ పట్టుకుని ఈ విధంగా వేసుకుని మూత పెట్టుకుని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలను వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకోవాలి, మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాము, ఎందుకంటే బంగాళదుంప ముక్క మెత్తపడడానికి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుందాము. బాగా మెత్తబడేంత వరకు కుక్ చేసుకుందాము. ఇప్పుడు చూసుకుంటే ముక్క అనేది బాగా మెత్తబడింది. దీంట్లో మెంతి కూర రెండు కట్టలు తీసుకున్నాను, చిన్న చిన్న కట్టలు. అవి తీసుకుని దీంట్లో యాడ్ చేసేసాను బంగాళదుంప ముక్కల్లో. మెంతికూర బాగా సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఈ లోపల పాల మేగ మేగడిని మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. ఇప్పుడు మెంతికూర కూడా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత కొంచెం పసుపు, కారం కూడా వేసుకుని ఇంకొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ మిక్సీ పట్టుకున్న పాల మీద మేగడ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ వాటర్ వరకు యాడ్ చేసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకుని మొత్తం తొలుపుకొని దీంట్లో వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేసేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గించుకుందాము. ఈ లోపల కార్న్ఫ్లోర్లో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్లో వాటర్ కలుపుకొని అది మిక్స్ చేసుకుంటే మనకి కర్రీ అనేది థిక్నెస్గా ఉంటుంది. మనం ఉల్లిపాయ ఏమీ యాడ్ చేసుకోలేదు కాబట్టి కార్న్ఫ్లోర్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాము. కార్న్ఫ్లోర్ కూడా వేసిన తర్వాత టూ మినిట్స్ కుక్ చేసుకుంటే ఆయిల్ సపరేట్ అవుతుంది. అంతే, మనకి ఆలు మేతి కర్రీ అనేది రెడీ అవుతుంది. ఈరోజు నా లంచ్ చూడండి, పూరీలోకి, అన్నంలోకి, దేంట్లోకైనా బాగుంటుందండి. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట ఆలు మేతి కర్రీ. ఈరోజు నా లంచ్ వచ్చి పూరి, ఆలు మేతి కర్రీ, గులాబ్ జామ్, కొబ్బరి బర్ఫీ, అలాగే మరమరాలు. ఇవన్నమాట ఈరోజు నా లంచ్. అన్నిటికంటే టేస్ట్ ఏది ఉందంటే గులాబ్ జామున్ అనమాట. చాలా బాగుంది. నేను పెద్దగా గులాబ్ జామున్ ఇష్టపడను, అసలు ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే like, share and comment. Thank you for watching.